నమస్తే తెలంగాణ ప్రతి ఒక్కరికి ఈ వీడియో వినండి అన్న. అన్నా నువ్వు ఓపిక తాగుడు తాగి ఓషన్ కాడికి వచ్చి అడ్డం అని పొర్లుతున్నానన్న. ఏం చేయమన్నా, ఎక్కడ దోయక వీడియోలు తీస్తున్నా. నువ్వు తాగుతావేమన్నా ఓడు ఓపిస్తే మేము తాగం, ఓని మాటలు నమ్మం. ఎందుకంటే మేము తెలంగాణ ముద్దు బిడ్డలం కాబట్టి, తెలంగాణ గురించి పోరాడుతున్నాం కాబట్టి. ఇవాళ తెలంగాణ గురించి పదేళ్ళు పోరాడి నువ్వే తెచ్చినావు కదా అన్నా, నువ్వే తెచ్చినావు. పాపం కామెంట్ పెట్టినావు మంచిగానే. తెలంగాణ గురించి ఎంతోమంది అమరులు బలిదానం చేసుకురన్నా, ఎక్కడ పోయిందన్నా ఎలా మా తెలంగాణ ఎందుకో ఇయ్యవు అని సోనియా గాంధీని అడగపోతే ఎందుకన్నా? నీది అదే పార్టీ కాబట్టి ఎందుకు అడుగుతావన్నా? తెలంగాణ ఆగమైపోతుంది, ఊసిపోతే ఏందన్నా? తెలంగాణ ప్రజలు ఎంతమంది చచ్చిపోతుందన్నా? ఇప్పుడు చూస్తలేవన్నా, మీ ప్రభుత్వం వచ్చింది కదన్నా, పదేళ్ళు తనలాడినాక మీ ప్రభుత్వానికి ఒక సాయిచి ఇచ్చినాము. ఇచ్చినప్పుడు దాన్ని ఎట్లా అమలు చేసుకోవాలన్న తెలివి మీకు లేదా అన్న? మరి ఇలా రైతు ఎందుకు రోడ్ల వెనుకకి ధర్నాలు చేస్తున్నాడు? మరి గాంధీ భవన్ కాడికి పోయి నాకు రైతు బంధు వల్లేదు ఏం పర్లేదు అని ధర్నా చేస్తుంటే దానికి సమాధానం ఎందుకు చెప్పరన్నా మీ ప్రభుత్వాలు? సమాధానం ఎందుకు చెప్పరు? మేము రోజు టీవీ చూస్తూనే ఉంటాం, పేపర్లు చూస్తూనే ఉంటాం. దానికి సమాధానం చెప్పరు ఎందుకన్నా? ఎవడన్నా అడిగినోని తాగి మాట్లాడుతున్నావా అని మాట్లాడుతున్నావే, నువ్వు ఓపించిన తాగుడు తాగి కడుపు నిండా తాగి ఇంకో దిక్కు మాట్లాడతానా నేను? ఎవడు పది రూపాయలు ఇస్తే వాని ఇంకా తిరిగి వానికి ఓటేసే రకం కదన్నా నేను. నా ధర్మంగా ఏదైతే ఉంటుందో దానికే ఓటేస్తానన్నా. రైతుల గురించి ఎవరైతే పోరాడతారో వాళ్ళ దిక్కే ఉంటానన్నా నేను. మీలేక ఇప్పుడు కేసీఆర్ గెలిస్తే కేసీఆర్ ఇంకా, రేవంత్ రెడ్డి గెలిస్తే రేవంత్ రెడ్డి ఇంకా, కమల పువ్వు గెలిస్తే కమల పువ్వు ఇంకా తిరగనన్నా నేను. పుట్టిన తర్వాత అవుతుంది కానీ, ఎందుకంటే రైతుల బాధ ప్రతి ఒక్కరూ గమనించాలన్నా. ఇలా రైతు కష్టపడింది నీ ఇంట్లో బియ్యం ఎక్కడివన్నా? ఇలా నీ పైసలు పెట్టి కొనుక్కుంటున్నావు, కాటి వరకు ఇట్లా రావన్నా నీ పైసలు? ఒకసారి ఆలోచించుకో అన్న. జై తెలంగాణ, జై తెలంగాణ, జై టిఆర్ఎస్, జై జవాన్, జై కిసాన్. ఎవరికి భయపడనన్నా, ఎందుకు భయపడతాం? బరాబరి మాట్లాడుతున్నాం. ఏమన్నా తప్పుంటే క్షమించాలన్నా క్షమించాలి, కామెంట్ పెట్టి వీడియో మంచిగా లేదన్నా చెప్పండి. జై తెలంగాణ.